అమూల్య పార్థుల విషయంలో కీర్తన చాలా పెద్ద కుట్ర చేస్తుంది. కానీ ఆఖరిలో పెద్ద ట్విస్ట్ ఈ సీరియల్‌ను మలుపు తిప్పబోతోంది. జరిగింది ఏంటి అంటే, ఒక వ్యక్తి అమూల్య క్యాబిన్‌కి వస్తాడు. ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఎందుకు వస్తాడంటే, మేడం ఆహ్, రామతీర్థం స్కూల్‌కి రాత్రికి రాత్రి ఫండ్స్ ట్రాన్స్‌ఫర్ చేయాలి. రేపటి నుంచి అంటే ఇవాళ హాఫ్ డే ఉంది బ్యాంకు. రేపటి నుంచి మూడు రోజులు సెలవా. ఇప్పుడు గనక ఈ పేమెంట్ ఆగిపోతే చాలా కష్టమవుతుందని చెప్తాడు. కానీ అదే సమయానికి పార్థు అందుబాటులో ఉండదు. ఉండడనమాట. అయితే అమూల్య కాల్ చేస్తుంది, మెసేజ్ పెడుతుంది. అయినా కూడా not reachable వస్తుంది. ఇక ఆ వ్యక్తి చాలా కంగారు పెట్టడంతో అమూల్య చేసేది లేక సంతకం పెట్టేస్తుందనమాట. సో, అతనే బలవంతం చేస్తాడు. ఫస్ట్ అయితే అమూల్య ఒప్పుకోదు. నేను పెట్టను అని చెప్పేసి మొరాయిస్తుంది. కానీ పిల్లల భవిష్యత్తు విషయం అని చెప్పేసి సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. అయితే ఇదంతా కూడా వెనక నుంచి కీర్తన అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట. అయితే జరిగిన విషయం ఏంటి అంటే, ఈలోపు పార్థు వస్తాడనమాట. అయితే కీర్తన పక్కా ప్లాన్‌తో ఏం చేస్తుంది అంటే, అమూల్య చాలా అంటే చాలా ఓవరాక్షన్ చేస్తుంది. నువ్వు లేకుండా సంతకాలు కూడా పెట్టేస్తుంది అని చెప్పేసి పార్థుకి ఉన్నవి లేనివి చెప్తుంది. అయితే పార్థు అంత కోపంగా రియాక్ట్ అవ్వడు. దాంతో అక్కడున్న కీర్తన ఏం చేస్తుందంటే, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పేసి అమూల్య పంపించిన మెసేజ్‌లు, అమూల్య చేసిన కాల్స్‌ని అన్నిటిని కూడా పార్థు చూడకుండా డిలీట్ చేసేసి, ఈ ఫండ్ ట్రాన్స్‌ఫర్ విషయంలో అమూల్య మీ విష అమూల్య మీద బాగా ఎక్కిస్తుందన్నమాట. నేరాలు ఎక్కిచ్చేస్తది చాడీలు. ఎక్కిచ్చేసి ఇంకా తన ప్లాన్ సక్సెస్ చేసేస్తది. అయితే ఇక ఆ కాల్స్, మెసేజెస్ డిలీట్ చేయడంతో ఇంకా కోపం వచ్చేసి పార్థు ఇంటికెళ్ళి అమూల్య, అమూల్య నువ్వు సంతకం పెట్టావా అంటే సం అవును పెట్టానండి అంటుంది. ఎవరు అడిగి ఎవరిని అడిగి పెట్టావు అంటే అలా కాదు సార్ మీరు లేరు. ఆయనేమో కంగారు పెట్టేశారు అని చెప్పేసి పార్థు సార్, పార్థు సార్ అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే అప్పుడు పార్థు అంటాడు, "నువ్వు నాకు కాల్ చేయాలి. కనీసం మెసేజ్ చేయాలి కదా!" అంటే, సార్ నేను కాల్ చేశాను. Not reachable అని వచ్చింది. వాయిస్ మెసేజ్ కూడా పెట్టాను. కానీ అది కూడా లేదు అంటే, ఏది చూపించు అంటే ఈ లోపు ఏమవుతుందంటే కీర్తన వాళ్ళ మన వాళ్ళ తమ్ముడు పార్థు ఫో ఫోన్‌లో నుంచి ఎలాగైతే కాల్ డేటా హిస్టరీ అంతా తీసేస్తుందో, ఈ అమూల్య ఫోన్‌లో నుంచి కూడా మొత్తం డిలీట్ చేసేస్తదనమాట అమూల్య బయటికెళ్ళినప్పుడు. అయితే ఇక అమూల్య ఫోన్ చూసుకోగానే బిక్క మొహం వేసేస్తుంది. ఎందుకనంటే అట్‌లీస్ట్ తనకు అందకపోతే పార్థు ఫోన్‌లో ఉండదు. అమూల్య పంపించిన ఫోన్‌లో అయినా ఉండాలి కదా! దాంతో ఇంక రెచ్చిపోతాడనమాట పార్థు. "నువ్వు అన్ని అబద్ధాలే ఆడతావు. నువ్వేం మాట్లాడవు" అంటే ఇంకా అమూల్య కోపం వచ్చి ఏమంటుందంటే, సరే నేను అబద్ధమే ఆడాననుకోండి. అయినా నాకు సంతకం పెట్టే హక్కు లేదా? నేను సంతకం పెట్టొచ్చు. మీతో ఆర్గ్యూ చేయొచ్చు. కానీ నేను చేయను. ఎందుకంటే నేను ఆ తప్పు చేయలేదు కాబట్టి అంటూ పార్థుకి చెప్తే పార్థు నీతో గొడవ పడడం వేస్ట్ అని చెప్పేసి ఎళ్ళిపోతాడు. కానీ ఆఖరిలో ఏమవుతుంది అంటే పార్థుకి అమూల్య మెసేజ్ పంపించినట్టు, కాల్ చేసినట్టు తెలుస్తుంది. దాంతో తన తప్పు లేదని తెలుసుకుంటాడు. అంతకు మునుపే ఏమనుకుంటాడంటే అమూల్య ఇలా అబద్ధాలాడే రకం కాదే, పాపం తను కరెక్ట్‌గానే చెప్తుందే అని అనుకుంటూ ఉంటాడనమాట.